6000 పోస్టులతో DSC త్వరలో నోటిఫికేషన్. కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ముగిసిన టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. అయితే త్వరలోనే మరో DSC వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోందని తెలుస్తోంది ఈ వార్తను చూస్తుంటే కనుక. అలాగే టెట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు DSC కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. గతేడాది టెట్ నిర్వహించి వెంటనే DSCని ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా DSC వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా 5000 పోస్టులను కలిపి 11,000కు పైగా పోస్టులకు రేవంత్ సర్కార్ DSC పరీక్షలను నిర్వహించింది. కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలోనే మరో DSCని వేస్తామని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka వివిధ వేదికల ద్వారా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాల్లో మీడియా ముఖంగా వెల్లడించారు. దీంట్లో త్వరలోనే DSC ఉంటుంది అని భావించి అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధం అవుతున్నారు. అయితే రేషనలైజేషన్ చేపడితే ఏవైతే ఇప్పుడు టీచర్ పోస్టులో ఎన్ని పోస్టులు 11,000కు పైగా పోస్టులు ఇస్తామని చెప్తున్నారో, అంటే 11,000కు పైగా పోస్టులని రిలీజ్ చేసింది ఇంతకుముందే, DSC ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. తర్వాత ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్లో 6,000 పోస్టులతో DSC అన్నది అంటున్నారు. అయితే రేషనలైజేషన్ చేపడితే కనుక ఆ పోస్టులు తగ్గే ఛాన్స్ కనిపిస్తుంది. మరి పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ కూడా ఇంకా DSC 6,000 పోస్టులతో DSC అన్నారు, కానీ ఖచ్చితంగా ఎప్పుడు ఇస్తారు DSC, 6,000 పోస్టులే ఇస్తారా లేకపోతే ఇంకా ఎక్కువ ఇస్తారా అన్నది ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. న్యూస్లో కూడా అలాగే అంటే క్వశ్చన్ మార్క్తోనే ఇచ్చారు. DSC అయితే వస్తుంది, కానీ ఎప్పుడు ఇస్తారు అన్నది తెలియదు, ఎన్ని పోస్టులు ఉంటాయి అన్నది కూడా ఖచ్చితంగా తెలియదు. బట్ త్వరలో DSC నోటిఫికేషన్ వస్తుంది అని అయితే కనుక తెలుస్తోంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే కనుక DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇప్పటి నుంచే, అంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతుంటారు, ఇప్పటి నుంచి మరింత ఫోకస్గా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనేసి కోరుకుంటున్నామండి.